ఆల్మోస్ట్ ఆల్ మెంటల్ మరియు న్యూరలాజికల్ డిజార్డర్స్ అంటే నరాలు మరియు మానసిక రోగాలకు సంబంధించిన విషయాల్లో ఒక్క కామన్ విషయం ఏంటంటే నిద్రలేమితనం. అవునండి, నిద్ర లేకపోవడాన్ని అంత తక్కువ అంచనా వేయకండి. హెల్త్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారు అంటే కేవలం నిద్ర సమస్యలను పరిష్కరించడం ద్వారా most of the neurological disorders అంటే నాడీ వ్యవస్థకు సంబంధించిన వ్యాధుల్ని చాలా వరకు అరికట్టవచ్చు అని. సరైన మోతాదులో నిద్ర లేకపోవడం లేదా తరచుగా అంతరాయమైన నిద్రపోవడం అమెరికాలో ప్రధానమైన పదహైదు మరణ కారణాల్లో ఏడు కారణాలతో సంబంధం కలిగి ఉంది. వీటిలో ప్రధానంగా చెప్పుకోదగినవి హార్ట్కి రిలేటెడ్ సంబంధించిన డిసీజెస్, క్యాన్సర్స్, బ్రెయిన్కి సంబంధించిన diseases, diabetes, high blood pressure ఇలాంటివి ఇక చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. దీన్ని బట్టి మనకు స్పష్టంగా ఒకటి అర్థమవుతుంది, నిద్ర లోపం అనేది మన ఆరోగ్యం పైన ఎంత ప్రభావం చూపిస్తుందో. నిద్ర సంబంధిత సమస్యలను నివారించడం ద్వారా మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు మరియు క్రోనిక్ డిసీజెస్ ప్రమాదాన్ని కూడా తగ్గించుకోవచ్చు. I am Suhasini, mindfulness coach. నేను మీ నిద్ర క్వాలిటీని థర్టీ పర్సెంట్ ఇంప్రూవ్ చేయడంలో హెల్ప్ చేయగలను. ఇది ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, మంచి నిద్ర అనేది ఆరోగ్యకరమైన మైండ్కి, శరీరానికి ఆధారం. Stay tuned for more tips on how to get better sleep.